ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారమండి. తులారాశి వారికి జనవరి 23, 24, 25, 26 తేదీల్లో S అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది ఇదే. తులారాశివారు ఈ మాటలు వింటున్నారంటే దానికి కారణముంది. మీ జీవితంలో ఇప్పటివరకు జరిగిన బాధలు యాదృచ్ఛికం కాదు. మీరు అనుభవించిన నష్టాలు అన్యాయం కాదు. ఇంతకాలం మీరు మౌనంగా భరించారు. ఎవరికీ చెప్పకుండా మీ గుండెల్లోనే దాచుకున్నారు. కాని ఇప్పుడు ఆ మౌనానికి ముగింపు వస్తోంది. దుర్గాదేవి మీ కష్టాలను గమనించింది, మీ కన్నీళ్లను చూసింది, మీ సహనాన్ని పరీక్షించింది. ఇప్పుడు ఆ పరీక్షకు ఫలితం ఇవ్వబోతోంది. ఈ వీడియో లక్షల మందిలో మీ కంటపడింది అంటే ఇది యాదృచ్ఛికం కాదు. తులారాశి కష్టాలు ముగిసే ముందు దుర్గాదేవి పంపే 6 శక్తివంతమైన సంకేతాలు ఇప్పుడే మీ జీవితంలో కనిపించబోతున్నాయి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం దుర్గాయై నమః అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాక్కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఈ 4 రోజులు అంటే 2026 జనవరి 23, 24, 25, 26 తేదీల్లో మీ తలరాత మారే రోజులు. ఒక అక్షరం, ఒక వ్యక్తి, ఒక సంఘటన మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఈ మాటలు మీ మనసును తాకితే చివరి వరకు ఒంటరిగా చూడండి. ఎందుకంటే మీ ఇంటి తలుపు తట్టబోతున్న ఆ మహా అదృష్టం ఈ వీడియోలోనే ఉంది. తులారాశివారి జీవితం ఎందుకు ఇంతకాలం ఆగిపోయింది? తులారాశివారి జీవితం బయటనుంచి చూస్తే చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. కాని లోపల మాత్రం ఎప్పుడూ ఒక అలజడి. మీరు ఎవరితో మాట్లాడినా, ఎక్కడ ఉన్నా మీ మనసులో ఒకే ప్రశ్న తిరుగుతుంది: నేను తప్పు చేయకపోయినా నాకెందుకు ఇలా జరుగుతోంది? మీరు జీవితంలో ఎప్పుడూ ఒకరి మంచినే కోరుకున్నారు. ఎవర్నీ మోసం చేయలేదు, ఎవరికీ చెడు చేయలేదు. కాని అదే మీ బలహీనతగా మారింది. మీ మంచితనాన్ని చాలామంది అవకాశంగా తీసుకున్నారు. మీ నిశ్శబ్దాన్ని మీ ఓటమిగా భావించారు. తులారాశివారికి శని రాహు ప్రభావం ఒక దశలో ఎక్కువగా పనిచేస్తుంది. అప్పుడు జీవితం ముందుకు వెళ్లదు. చాలా కష్టపడి చేసిన పని చివరి క్షణంలో ఆగిపోతుంది. డబ్బు చేతిలోకి రాగానే ఏదో ఒక ఖర్చు వస్తుంది. సంబంధాలు బలపడుతున్నాయి అనుకున్న సమయంలో అనవసరమైన దూరం ఏర్పడుతుంది. ఇది మీ తప్పు కాదు, ఇది మీ కర్మచక్రంలో ఉన్న ఆలస్యం. దేవుడు కొంతమందిని వెంటనే పైకి తీసుకెళ్తాడు, కొంతమందిని మాత్రం బాగా శుద్ధి చేసిన తర్వాతే అదృష్టమిస్తాడు. తులారాశివారు రెండవ వర్గం. మీ జీవితంలో ఇప్పటివరకు జరిగిన ప్రతి బాధ మిమ్మల్ని బలహీనంగా చేయడానికి కాదు, లోపల ఉన్న నిజమైన శక్తిని బయటకు తీసుకురావడానికి. మీరు ఓడిపోయినట్టు అనిపించిన ప్రతి సందర్భం వాస్తవానికి మీరు ఎదగడానికి వేసిన మెట్టు. ఇప్పుడు మీ జీవితంలో కనిపిస్తున్న నిశ్శబ్దం తుఫాను ముందు వచ్చే నిశ్శబ్దం లాంటిదే. ఇది శాశ్వతం కాదు, ఇది మార్పుకు ముందు వచ్చే విరామం, కష్టాలు ముగిసే ముందు వచ్చే ఆఖరి పరీక్ష.
దేవుడు ఎవరికైనా పెద్ద వరం ఇవ్వాలంటే ఆ వరానికి తగిన మనసు ఉందా లేదా అనేది పరీక్షిస్తాడు. తులారాశివారికి ఇప్పుడు అదే పరీక్ష జరుగుతోంది. ఈ దశలో మీకు అనవసరమైన ఒత్తిడి పెరుగుతుంది. చిన్న విషయాలు కూడా మీకు చాలా భారంగా అనిపిస్తాయి. మీరు ఎవరికైనా మీ బాధ చెప్పాలంటే వాళ్లు అర్థం చేసుకోనట్టు అనిపిస్తుంది. ఇది ఆఖరి పరీక్ష అని గుర్తుంచుకోండి. ఇది దాటితే మళ్లీ వెనక్కి తిరిగి చూసే అవసరం ఉండదు. ఈ సమయంలో దేవుడు మీ సహనాన్ని పరీక్షిస్తున్నాడు, మీ నమ్మకాన్ని పరీక్షిస్తున్నాడు. మీరు ఇప్పటికీ మంచితనాన్ని వదలకుండా ఉన్నారా లేదా ప్రపంచంలా మారిపోయారా అనేది చూస్తున్నాడు. చాలామంది ఇక్కడే ఓడిపోతారు. కోపంతో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. అవసరం లేని మాటలు మాట్లాడతారు. అవసరం లేని వ్యక్తులను నమ్ముతారు. అలాగే తులారాశివారు ఈ దశలో నిశ్శబ్దంగా ఉండాలి. ఎక్కువగా మాట్లాడకూడదు. ప్రతి ఒక్కడికీ మీ ప్లాన్ చెప్పకూడదు. ఈ ఆఖరి పరీక్ష మీ జీవితం మలుపు తిరిగే ముందు వచ్చే చివరి అడ్డంకి మాత్రమే. ఇక దుర్గాదేవి మీపై కరుణ చూపిన మొదటి సంకేతం ఏమిటంటే, తులారాశివారికి దుర్గాదేవితో ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. ఎందుకంటే మీరు అన్యాయాన్ని భరించలేరు. అమ్మవారు కూడా అన్యాయాన్ని సహించరు. ఇటీవల మీరు గమనించారా? అకారణంగా అమ్మవారి పేరు మీ మనసులోకి రావడం, దీపం కనిపించినా, గుడిగంట శబ్దం వినిపించినా మీ కళ్ళు తడవడం. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది దుర్గాదేవి మీ బాధలను గమనించిన సంకేతం. మీరు అడగకపోయినా మీ కన్నీళ్లను అమ్మవారు చూసింది. మీరు దేవుడిపై కోపంగా ఉన్నా అమ్మవారు మిమ్మల్ని వదల్లేదు. ఇప్పుడామె మీ జీవితంలో జోక్యం చేసుకోవడం మొదలుపెట్టింది. చాలా విషయాలు మీకు తెలియకుండానే మీకు అనుకూలంగా మారతాయి. ఎవరినైతే మీరు భయపడ్డారో వాళ్లే మీకు దూరమవుతారు. ఎవరినైతే మీరు ఆశ్రయించారో వాళ్లే మిమ్మల్ని నిరాశపరుస్తారు. ఇవి నష్టం కాదు, ఇవి శుద్ధి ప్రక్రియ. ఇక రెండవ సంకేతం ఏమిటంటే నిద్రలో మనసులో వచ్చే మార్పులు. తులారాశివారికి ఇప్పుడు నిద్రలో మార్పులొస్తాయి. కొన్ని రాత్రులు నిద్రపట్టదు. కొన్ని రాత్రులు గాఢమైన నిద్రలో ఏదో బరువు తగ్గినట్టు అనిపిస్తుంది. కొంతమందికి అమ్మవారు కలలో కనిపించకపోయినా ఒక వెలుగు, ఒక శాంతి, ఒక భరోసా కనిపిస్తుంది. ఇది కర్మ విముక్తి దశ. పాత జన్మల బంధాలు ఇప్పుడు విడిపోతున్నాయి. మీరు గతంలో చేసిన త్యాగాలు ఇప్పుడు గుర్తుకొస్తాయి. ఎందుకు చేశానో తెలియని పనులు ఇప్పుడు అర్థమవుతాయి. ఈ దశలో మీరు ఒంటరిగా ఉండాలని అనుకుంటారు. అది తప్పు కాదు. మీ ఆత్మకు విశ్రాంతి అవసరం. దేవుడు మిమ్మల్ని లోపల నుంచి బలోపేతం చేస్తున్నాడు. అలాగే మూడవ సంకేతం ఏమిటంటే అకారణంగా కన్నీళ్లు, మనసు తేలికపడడం. తులారాశివారికి ఈ దశలో కన్నీళ్లు చాలా పవిత్రమైనవి. ఏదో సినిమా చూసి కాదు, ఏదో మాట విని కాదు, అకారణంగా కన్నీళ్లొస్తాయి. అవి బాధ కన్నీళ్లు కాదు, అవి బరువు తగ్గిన కన్నీళ్లు. ఆత్మ శుభ్రపడుతున్న సంకేతం. చాలా సంవత్సరాలుగా మీరు మింగేసుకున్న మాటలు, మీరు దాచుకున్న బాధలు ఇప్పుడు బయటకొస్తున్నాయి. ఈ కన్నీళ్ల తర్వాత ఒక విచిత్రమైన తేలికపాటు వస్తుంది. మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ఇది తులారాశివారి జీవితంలో అత్యంత ముఖ్యమైన దశ.
ఇక్కడి నుంచి అదృష్టం నెమ్మదిగా మీ వైపు తిరుగుతుంది. మీరు ఇప్పటివరకు ఎంత సహించారో దేవుడు చూశాడు. ఇప్పుడు మీ సహనానికి ఫలితం ఇవ్వాల్సిన సమయం. ఇక నాలుగవ సంకేతం ఏమిటంటే, మీ జీవితంలోంచి అకారణంగా దూరమయ్యే వ్యక్తులు. తులారాశివారి జీవితంలో ఈ దశలో ఒక ముఖ్యమైన విషయం జరుగుతుంది. మీకు చాలా దగ్గరగా ఉన్నారని అనుకున్న కొంతమంది వ్యక్తులు నెమ్మదిగా మీ నుంచి దూరమవుతారు. మాట తగ్గుతుంది, ఫోన్ కాల్స్ తగ్గుతాయి, మీరు మాట్లాడినా వాళ్ల స్పందన మారిపోయినట్టు అనిపిస్తుంది. ఇది చూసి మీరు బాధపడతారు. నేనేం తప్పు చేశాను అని మీ మనస్సు మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. కాని నిజం చెప్పాలంటే ఇది మీ తప్పు కాదు, ఇది దేవుడి జోక్యం. దేవుడు మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలుపెట్టాలంటే పాత పాత్రలను తొలగించాల్సి ఉంటుంది. అవి మంచివైనా చెడువైనా. చాలాసార్లు మన జీవితంలో ఉన్న కొంతమంది మన ఎదుగుదలకు అడ్డంకిగా ఉంటారు. వాళ్లు చెడ్డవాళ్లు కావాల్సిన అవసరం లేదు, కాని వాళ్ల శక్తి మన గమ్యానికి సరిపోదు. తులారాశివారు ఎప్పుడూ అందరినీ కలుపుకొని వెళ్లాలని అనుకుంటారు. కాని ఈ దశలో మీరు అందరినీ వెంట తీసుకెళ్లలేరు. ఎవరు దూరమవుతున్నారో వాళ్లను ఆపడానికి ప్రయత్నించవద్దు. అది దేవుడు మీకోసం చేస్తున్న శుద్ధి. ఈ సంకేతాన్ని అర్థం చేసుకున్న రోజే మీ బాధ సగం తగ్గిపోతుంది. ఇక ఐదవ సంకేతం ఏమిటంటే, ఎస్ అనే అక్షరం వెనుక ఉన్న రహస్యం. తులారాశివారి జీవితంలో ఇప్పుడు ఒక అక్షరం పునరావృతమవుతూ కనిపిస్తుంది. అది ఎస్ అనే అక్షరం. ఈ అక్షరం ఉన్న పేరు మీ జీవితంలో కీలకంగా మారబోతోంది. ఆ వ్యక్తి మీకు సహాయం చేయవచ్చు, లేదా మీ ముందు నిజాన్ని బయటపెట్టవచ్చు. కొన్ని సందర్భాల్లో ఎస్ అక్షరం ఉన్న వ్యక్తి మీరు నమ్మినవాడే కావచ్చు, లేదా మీరు ఎప్పుడూ పట్టించుకోని వ్యక్తి కావచ్చు. ఈ అక్షరం దేవుడి ద్వారా వచ్చే సంకేతం. దీన్ని తేలికగా తీసుకోకండి. ఆ వ్యక్తి మాటలు జాగ్రత్తగా వినండి. ఆ వ్యక్తి చేసే పనులు గమనించండి. ఎందుకంటే మీ భవిష్యత్తులో ఒక కీలక నిర్ణయం ఈ అక్షరం చుట్టూ తిరగబోతోంది. తులారాశివారు ఈ దశలో అతి త్వరగా నమ్మకూడదు, కాని పూర్తిగా తిరస్కరించకూడదు. సమయం ఆ వ్యక్తి పాత్రను స్పష్టంగా చూపిస్తుంది. ఇక ఆరవ సంకేతం ఏమిటంటే, ఈ వీడియో మీ కంటపడడం యాదృచ్ఛికం కాదు. మీరు ఈ మాటలు వింటున్నారంటే దానికి ఒక కారణం ఉంది. ఈ వీడియో లక్షల మందిలో మీ కంటపడింది. అదే దేవుడి పిలుపు. మీరిప్పుడే మీ జీవితంలో ఒక మలుపు దగ్గర ఉన్నారు. అందుకే ఈ సమాచారం మీ వరకు వచ్చింది. చాలామంది చూస్తారు, కానీ అర్థం చేసుకోరు. కొంతమంది అర్థం చేసుకుంటారు, కానీ నమ్మరు. తులారాశివారు ఈ దశలో ఈ మాటలను లోతుగా అనుభూతి చెందుతారు. మీ మనసులో ఇది నిజమే అనే భావన కలిగితే అది మీ అంతరాత్మ అంగీకారం. ఈ సంకేతాన్ని అర్థం చేసుకుని మీ ప్రవర్తనలో చిన్న మార్పు తీసుకొస్తే పెద్ద మార్పు తప్పకుండా జరుగుతుంది. జనవరి 23వ తేదీ మనసు మారే రోజు. ఈ రోజు తులారాశివారి జీవితంలో ముఖ్యమైన మలకు. ఈ రోజు మీకు ఒక ఆలోచన వస్తుంది. చాలా కాలంగా మీ మనసులో తిరుగుతున్న ఒక సందేహానికి సమాధానం లభిస్తుంది.
ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం పెట్టాలి అనే స్పష్టత మీకు వస్తుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం చిన్నదిగా అనిపించినా దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీరు మౌనంగా ఉంటే మీకు మేలు జరుగుతుంది. అంటే అవసరం లేని మాటలు, అవసరం లేని చర్చలకు దూరంగా ఉంచండి. దేవుడు మీ ఆలోచనల ద్వారా మీకు దారి చూపిస్తున్నాడు. జనవరి 24వ తేదీ ఆర్థిక కదలిక మొదలయ్యే రోజు. ఈ రోజు నుంచి తులారాశివారి జీవితంలో ఆర్థికంగా కదలిక మొదలవుతుంది. ఇంతకాలం ఆగిపోయిన డబ్బు లేదా ఎదురుచూసిన అవకాశం చిన్న సంకేతంగా కనిపిస్తుంది. ఇది వెంటనే పెద్ద మొత్తంగా ఉండకపోవచ్చు, కాని ఇది దేవుడి ఇచ్చే గ్రీన్ సిగ్నల్. ఈ రోజు మీరు డబ్బు విషయంలో తొందరపాటు చేయకూడదు. ఎవరైనా పెట్టుబడులు, అప్పులు, పెద్ద వాగ్దానాలు చేస్తే జాగ్రత్తగా ఆలోచించండి. చిన్న అవకాశాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అదే రేపటి పెద్ద ద్వారం కావచ్చు. ఈ రోజు నుంచి మీ శ్రమకు ఫలితం కల్పించడం మొదలవుతుంది. జనవరి 25వ తేదీ నిజస్వరూపాలు బయటపడే రోజు. ఈ రోజు తులారాశివారి జీవితంలో చాలా కీలకమైన రోజు. ఎందుకంటే ఈ రోజు ముసుగులు పడిపోతాయి. ఇంతకాలంగా మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి, లేదా మీ మీద ప్రేమ చూపించిన వ్యక్తి, లేదా మీకు సహాయం చేస్తున్నానని చెప్పిన వ్యక్తి వారి నిజమైన ఉద్దేశ్యం మీకు అర్థమవుతుంది. ఇది ఒక్క మాట ద్వారా కావచ్చు, ఒక్క ప్రవర్తన ద్వారా కావచ్చు, లేదా ఒక్క సంఘటన ద్వారా కావచ్చు. మీకు మొదట బాధ కలుగుతుంది. ఎందుకంటే మీరు నమ్మిన వ్యక్తి మీ అంచనాలకు భిన్నంగా ఉంటాడు. కానీ గుర్తుంచుకోండి, ఈ నిజం బయటపడటం మీకు నష్టం కాదు, ఇది మీ రక్షణ. ఇంతకాలం మీరు తప్పుడు వ్యక్తిని నమ్మడం వల్ల మీ జీవితంలో ఆలస్యం జరిగింది. ఇప్పుడు దేవుడు ఆ ఆలస్యానికి తెరదించుతున్నాడు. ఈ రోజు మీరు ఎవరితో అయినా గొడవ పడకండి, ఎవరినైనా ఎదుర్కొనవద్దు, నిశ్శబ్దంగా గమనించండి. ఎందుకంటే నిజం మాటలతో కాదు, ప్రవర్తనతో బయటపడుతుంది. ఈ రోజు తర్వాత మీరు ఎవరి మీద ఎంతవరకు నమ్మకం పెట్టుకోవాలో స్పష్టత వస్తుంది. ఇక జనవరి 26వ తేదీ అదృష్ట ద్వారం తెరుచుకునే రోజు. ఈ రోజు తులారాశివారి జీవితంలో చాలా ప్రత్యేకమైన రోజు. ఇది బయటికి చూస్తే సాధారణ రోజే, కానీ లోపల పెద్ద మార్పు మొదలవుతుంది. ఈ రోజు మీ ఇంటి తలుపు తట్టే అదృష్టం మీ ఊహకు అందదు. అది ఒక వ్యక్తి రూపంలో రావచ్చు, లేదా ఒక ఫోన్ కాల్ రూపంలో రావచ్చు, లేదా మీకు వచ్చిన ఒక సమాచారం రూపంలో రావచ్చు. మీరు మొదట దీన్ని చిన్న విషయంగా తీసుకుంటారు, కాని ఇదే మీ జీవితాన్ని ముందుకు నడిపించే ప్రధాన కారణం అవుతుంది. ఈరోజు మీరు భయపడకూడదు, సందేహించకూడదు. దేవుడు మీకిచ్చే అవకాశం ఎప్పుడూ భయంతో రాదు, అది ధైర్యం ఇచ్చేలా ఉంటుంది. ఈరోజు వచ్చిన అవకాశాన్ని తిరస్కరించవద్దు, కాని పూర్తిగా దూకేయకండి. శాంతిగా ఆలోచించి అడుగువేయండి. ఈ రోజు నుంచి మీ జీవితంలో అదృష్టం నెమ్మదిగా మీ వెంటే నడవడం మొదలుపెడుతుంది.
ఉద్యోగం, వ్యాపారం, చదువు మార్పుల దశ. తులారాశివారు ఇంతకాలంగా ఒకే స్థితిలో ఆగిపోయినట్టనిపిస్తుంది. ఉద్యోగంలో గౌరవం ఉందా? సంతృప్తి లేదు. వ్యాపారంలో శ్రమ ఉంది, లాభం లేదు. చదువులో బుద్ధి ఉంది, అవకాశం లేదు. ఇప్పుడు ఈ దశ ముగిస్తోంది. ఈ కాలంలో మీకొక కొత్త ఆలోచన వస్తుంది, లేదా పాత ఆలోచనకు కొత్త దారి కనిపిస్తుంది. కొంతమందికి ఉద్యోగ మార్పు సూచనలు వస్తాయి. కొంతమందికి అదనపు ఆదాయ మార్గం తెరుచుకుంటుంది. ఇది ఒక్కసారిగా పెద్ద విజయం కాదు, ఇది స్థిరమైన ఎదుగుదలకు మొదటి అడుగు. ఈ సమయంలో మీరు మీ ప్రతిభను తక్కువ అంచనా వేయవద్దు. మీరనుకున్న దానికంటే మీ శక్తి ఎక్కువ. దేవుడు మీకిప్పుడు సరైన వేదిక ఇస్తున్నాడు. కుటుంబం, సంబంధాలు, శాంతి వైపు ప్రయాణం. తులారాశివారి హృదయం కుటుంబానికి చాలా దగ్గర. కాని అదే కుటుంబంలో మీకు ఎక్కువ గాయాలు పడ్డాయి. మీరు మాట్లాడకపోయినా అర్థం చేసుకుంటారని ఆశించారు. కాని అది జరగలేదు. ఇప్పుడు పరిస్థితి మారుతోంది. కుటుంబంలో అర్థం చేసుకునే మనసు పెరుగుతోంది. మాటల తీవ్రత తగ్గుతోంది. కొంతమంది మీ విలువను ఆలస్యంగా అయినా గుర్తిస్తారు. ఈ దశలో మీరు పాత విషయాలను తవ్వకండి, ముందుకు చూడండి. శాంతి అనేది వాదనలు గెలిచినప్పుడు కాదు, వదిలేసినప్పుడు వస్తుంది. ఈ మాట తులారాశివారు ఇప్పుడు పూర్తిగా అర్థం చేసుకుంటారు. ఆరోగ్యం, మనసు, ఆత్మ సమతుల్యత తిరిగి రావడం. ఇంతకాలం మీ శరీరం మీ బాధను మౌనంగా మోసింది. అలసట, నిద్రలేని తలనొప్పి, మనసు భారంగా ఉండటం, ఇవన్నీ ఆత్మ అలిసిపోయిన సంకేతాలు. ఇప్పుడు ఈ పరిస్థితి మారుతుంది. మీరు నెమ్మదిగా మీమీద దృష్టి పెట్టడం మొదలుపెడతారు. ఏది అవసరం, ఏది అవసరం లేదు అని గుర్తిస్తారు. ఆహారం, నిద్ర, ఆలోచనలు ఈ మూడు సమతుల్యంలోకి వస్తాయి. ఈ దశలో మీరు మీ మనసు మాట వినాలి. ఇతరుల అంచనాల కోసం మీ ఆరోగ్యాన్ని త్యాగం చేయవద్దు. దేవుడు మిమ్మల్ని పునఃసిద్ధం చేస్తున్నాడు. ఎందుకంటే ముందు రోజుల్లో మీకివ్వబోయే బాధ్యతలు మీకు బలమైన మనసు కావాలి. ఈ 4 రోజుల్లో తులారాశివారు తప్పనిసరిగా పాటించాల్సిన ఆచారాలు. తులారాశివారి జీవితంలో ఈ 4 రోజులు సాధారణ రోజులు కావు. ఇవి కర్మ ఫలితాలు మారే రోజులు. ఈ సమయంలో చిన్న ఆచారం కూడా పెద్ద ఫలితాన్నిస్తుంది. ప్రతిరోజూ ఉదయం లేవగానే ముందుగా ఎవరి ముఖం చూడాలో జాగ్రత్తగా ఉండాలి. కోపంగా ఉన్నవారి ముఖం కాకుండా శాంతిగా ఉన్న వ్యక్తిని చూడటం మంచిది. ఇంట్లో దీపం వెలిగించినప్పుడు మనసులో కోరికలు కోరుకోవద్దు. ముందుగా కృతజ్ఞత చెప్పాలి. ఇంతవరకు బతికించావు, ఇంతవరకు నిలబెట్టావు అని మనసులో చెప్పుకుంటే అదే పెద్ద పూజ అవుతుంది. ఈ 4 రోజులు అవసరం లేని మాటలు తగ్గించాలి. అవసరం లేని వాదనలు పూర్తిగా దూరంగా పెట్టాలి. తులారాశివారికి మాటల వల్లే ఎక్కువ కష్టాలు వచ్చాయి. ఇప్పుడు మౌనం మీకు కవచంలా పనిచేస్తుంది. ఈ రోజుల్లో ఎవరైనా సహాయం అడిగితే సాధ్యమైనంతవరకు చెయ్యాలి. డబ్బు ఇవ్వలేకపోయినా మంచి మాట చెప్పినా అది పుణ్యమే. దేవుడు ఈ సమయంలో మీ ప్రవర్తనను గమనిస్తాడు. తులారాశివారికి దేవుడు ఎందుకు ఆలస్యంగా ఫలితమిస్తాడు? ఈ ప్రశ్న తులారాశివారి మనసులో చాలాసార్లు వస్తుంది. నేను అందరికీ మంచే చేశాను, కాని నాకెందుకింత ఆలస్యం అని మీ హృదయం అడుగుతుంది. దానికి ఒకే సమాధానం ఉంది. దేవుడు బలమైన ఆత్మలను తొందరగా పైకి తీసుకెళ్లడు. ఎందుకంటే వాళ్లు పైకి వెళ్ళాక ఎక్కువ బాధ్యత మోస్తారు.
తులారాశివారు ఇతరుల బాధను తమదిగా అనుభూతి చెందుతారు. అందుకే దేవుడు మిమ్మల్ని ఆలస్యంగా సిద్ధం చేస్తాడు. మీ జీవితంలో వచ్చిన ప్రతి ఆలస్యం మిమ్మల్ని బలహీనంగా చేయలేదు, లోపల నుంచి బలంగా మార్చింది. ఇప్పుడు మీరు చూస్తే చిన్న సమస్య కూడా మిమ్మల్ని కూల్చలేరు. అదే మీ విజయం. దేవుడిప్పుడు మీకు ఫలితం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే మీరు ఆ ఫలితాన్ని సరిగ్గా మోసే స్థాయికి వచ్చారు. ఈ సమయంలో తులారాశివారు చెయ్యకూడని పనులు. ఈ దశలో కొన్ని పనులు చేస్తే అదృష్టం ఆలస్యం అవుతుంది. అందులో మొదటిదేంటంటే ఆవేశంతో మాట్లాడడం. మీకు న్యాయం జరగలేదని ఎవరిమీదైనా మాటలు వేస్తే అది మీకే నష్టం. ఇక రెండవదేంటంటే అతి విశ్వాసం. ఎవరైనా మీకు చాలా మంచి మాటలు చెబితే వెంటనే నమ్మకూడదు. మూడవదేంటంటే మీ బాధను ప్రతి ఒక్కరికీ చెప్పడం. ప్రతి చెవి మీకు మంచిదే కోరదు. ఇక నాలుగవదేంటంటే మీ విలువను మీరు తక్కువ చేసుకోవడం. నేనింతే అనే భావనను వదిలేయాలి. ఈ 4 పనులకు దూరంగా ఉంచితే దేవుడు మీకు ఇవ్వాలనుకున్నది ఆపకుండా మీ వరకు చేరుతుంది. 2026 తులారాశివారి జీవితంలో ప్రారంభమయ్యే కొత్త అధ్యాయం. 2026 సంవత్సరం తులారాశివారి జీవితంలో పాత అధ్యాయం ముగిసే సంవత్సరం. ఇది ఒక్కరాజులో మారే అదృష్టం కాదు, ఇది స్థిరంగా పెరిగే అదృష్టం. ఈ సంవత్సరంలో మీరు మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటారు. ఇతరుల మాటల మీద మీ నిర్ణయాలు ఉండవు. మీ అనుభవం మీద మీ ప్రయాణం ఉంటుంది. డబ్బు, గౌరవం, శాంతి ఈ మూడు ఒకేసారి రావడం మొదలవుతుంది. మీరు గతంలో ఎంతో కోల్పోయారు, కానీ ఇప్పుడు మీకు రావాల్సినది ఎవ్వరూ ఆపలేరు. ఈ సంవత్సరం చివరికి మీరు వెనక్కి తిరిగి చూస్తే నేనీ స్థాయికి ఎలా వచ్చాను అని మీకే ఆశ్చర్యం వేస్తుంది. తులారాశివారికి దేవుడిచ్చే చివరి సందేశం: మీరు ఒంటరిగా లేరు. మీరు ఎప్పుడూ ఒంటరిగా లేరు. మీరు నిద్రపోయిన రాత్రుల్లో మీ కన్నీళ్లు ఎవరికీ కనిపించకపోయినా దేవుడికి కనిపించాయి. మీరు మౌనంగా భరించిన ప్రతి బాధ మీ ఖాతాలో జమ అయింది. ఇప్పుడా ఖాతా తెరవబడుతోంది. మీకు రావాల్సినది తప్పకుండా వస్తుంది. కానీ మీరు మీ మంచితనాన్ని వదలకూడదు. ఎందుకంటే మీ మంచితనమే మీ నిజమైన రక్షణ. ఈ దశ నుంచి మీ జీవితం నెమ్మదిగా కాని ఖచ్చితంగా మీ వైపు తిరుగుతుంది. తులారాశివారు ఈ వీడియో చివరి వరకు మీరు వచ్చారంటే మీ జీవితంలో మార్పు మొదలైనట్టే. మీరు అనుభవించిన ప్రతి బాధ వృధా కాలేదు. మీ కన్నీళ్లకు దుర్గాదేవి సమాధానమిచ్చింది. ఇప్పటినుంచి మీ జీవితంలో అన్యాయం తగ్గుతుంది, అడ్డంకులు తొలగతాయి, దారి స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఒంటరిగా లేరు. మీ వెంటే దుర్గాదేవి శక్తి ఉంది. ఈ 4 రోజులు అంటే 2026 జనవరి 23, 24, 25, 26 తేదీల్లో మీ మనసులో నమ్మకం ఉంచండి. ఆవేశంగా నిర్ణయాలు తీసుకోకండి. దేవుడిపై సందేహం పెట్టుకోకండి. ఇప్పుడు దుర్గాదేవి మంత్రాన్ని శ్రద్ధగా వినండి.
ఓం దుమ్ దుర్గాయై నమః. మళ్ళీ చెప్తున్నాను వినండి, ఓం దుమ్ దుర్గాయై నమః. ఈ మంత్రాన్ని మీ మనసులో నిత్యం నమ్మకంతో 21 సార్లు లేదా 108 సార్లు జపించండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీకు అంతర్గత బలం లభిస్తుంది. భయాలు మరియు సవాళ్లను అధిగమించడానికి ఇది సహాయపడుతుంది. ఇది శాంతి, శ్రేయస్సును కూడా తెస్తుంది మరియు ప్రతికూల శక్తుల నుంచి రక్షిస్తుంది. దుర్గాదేవి కృప మీ ఇంట్లోకి, మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఇలాంటి లోతైన నిజమైన జాతక విశ్లేషణలు మీ మనసుకు తాకితే దేవుడి సంకేతంగా తీసుకోండి. మౌనంగా నమ్మండి. మీ జీవితం ఇప్పుడే కొత్త దారిలోకి అడుగుపెడుతోంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.